నీకు ఒకటి తెలుసా, పక్కా నేను పోయిన జన్మలో పుణ్యం చేసుకుని ఉంటా.
ఎందుకు?
నువ్వు నాకు దొరికావు కదా.
మరి నేనేం పాపం చేసుకున్నా?
టెన్త్ పాస్ అవడానికి ఆరేళ్ళు పట్టింది.
అన్నీ ఒకేసారి రాయడం కన్నా సంవత్సరానికి ఒక్కొక్క సబ్జెక్ట్ రాయడం బెటర్ అనిపించింది.
ఓహో, అరే మళ్ళీ ఇంటర్ టూ ఇయర్స్లో పాస్ అయ్యావు.
మనుషులు మాటల్లో ఉండే ప్రేమ మనుషులు మనసుల్లో ఉండదు, అంతా నటనే.
వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా, ఇది నటనా ప్రపంచం. అవునంటారా కాదంటారా?
ఏంటిది అప్పంచాలు ఇల్లంతా గాలిస్తున్నావు?
వందేండ్లు బతకడం ఎలా అనే బుక్ ఉండే ఏది కనబడతలేదు.
ఏ ఇట్రా మీ అమ్మ గిట్లా చూస్తుందని దాచిపెట్టినా.
ఓర్ని పాపం పాడుగాను, మా అవ్వ కడుపులో కన్నా నేను కావాలే, మా అవ్వద్దానే. అబ్బా అప్పుడే చెప్పిండే బ్రహ్మంగారు, నీలాంటి ఆడి రూపం పెట్టుకొని తోడేళ్ళు పుడతాయని. అబ్బా కోడి పుంజును చూస్తే పానం అంతా మిటమిటలు ఆడుతాందే. పెద్దవుని కొన్ని కోద్దామా, అటు మొక్కెళ్ళిపోతుంది ఇటు తిన్నట్టు అవుతుంది.
కోడి కూసుడు ఆలస్యం కోసుడేనా ఇప్పుడు అద్దు.
కోద్దాం పట్టే దేవుని కోపం వస్తే డాక్టర్ దగ్గరకు పంపిస్తాడు, డాక్టర్ కు కోపం వస్తే దేవుని దగ్గర పంపిస్తాడు. కోద్దాం పట్టే. నీకు చెప్పి చేయమనుడు నాది బుద్ధి తక్కువ అయిందే.
నాకెవడు చెప్పు, అసలు నువ్వే చేసుకుంటే అయిపోవు కదా.
ఎప్పుడు చూసినా కుక్క లెక్కలు లేనా?
ఎప్పుడు మీరు కూడా ఉండేదిగా.
అవ్వలకలకేం తెలిసే అవ్వ, మొగోడు ఇంట్లో చిన్న మాట అన పాపం, వాడు లంగా దొంగ లపంగి.
అయ్యో లొల్లేని కత్తిని చెప్పరా బిడ్డ.
అరే ఇవాళ పండుగోలే అందరం కలిసి కమ్మగా తిందామని పిండి వంట చేయమన్నా ఏం చేసిందో అడిగే అవ్వ అడిగే.
అయినే పిండి వంట చేయమన్నాడు, నేను నిమ్మకాయ పిండి పులిహోర చేసిన. పిండి వంట చేయమంటే చేసిన, ఇగో నేను చేసిన దొంగతనం ఇది.
బావా
ఆ చెప్పే ఏంది?
మన పక్క గలీలో కొత్త బట్టల షాప్ పడ్డది, పదివేలు ఒక చీర తెచ్చుకుంటా.
ఏంటిదే ఒక్క చీర పదివేల? ఆ బట్టల షాప్ పక్కకే నా దోస్తుగాని షాప్ ఉన్నది, వెయ్యి రూపాయలకు ఒక చీర ఆడ తెలుసా?
అవునా, మీ దోస్తు షాప్ కే పోతా, పదివేలు వెయ్యి రూపాయలు పది చీరలు తీసుకుంటా.
తల్లి నువ్వే ఇంతనా ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
సర్లే, నీ పేరేంటి?
విశాఖపట్నం.
బాబు నేను అడిగింది ఊరి పేరు కాదు, నీ పేరు.
<laughs> నేను చెప్పింది కూడా నా పేరేనే బాబు, ఊరి పేరు కాదు.
ఆహా అవును, విశాఖపట్నం. నేను ఎక్కడ వెళ్ళలేదే.
తిరుపతి, శ్రీశైలం, యాదగిరి ఇవన్నీ విన్నావుగా?
విన్నాను.
మరి నేను విశాఖపట్నం పెట్టుకుని తప్పేంటి? రాజ్యాంగంలో వద్దన్నారా?
ప్రతి రాజ్యాంగం.
Good morning madam.
Good morning
madam. నేను జఫా వాక్యూమ్ క్లీనర్ నుండి వచ్చాను మేడం. మా వాక్యూమ్ క్లీనర్ కొన్నారనుకోండి, దేన్నైనా మీరు మూడు నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు.
నాకే వాక్యూమ్ క్లీనర్ వద్దు.
అలా అనకండి మేడం, ఇది మీకు చాలా తక్కువ రేట్లోకి వస్తుంది. నేను ముందు మీకు డెమో చూపిస్తాను, నచ్చితేనే కొంటారు కానీ.
సరే లోపలికి రా.
మేడం, ఇది ఎండిపోయిన పేడ.
ఏయ్, పేడ పంపేశావేంటి?
మేడం, మీరు కంగారు పడొద్దు. మా వాక్యూమ్ క్లీనర్తో ఈ పేడంతటిని మూడే నిమిషాల్లో క్లీన్ చేసేస్తా. చేయలేదనుకోండి, ఈ పేడ మొత్తం నేనే తినేస్తా.
చిల్లీ సాస్తో తింటావా, టమాటా సాస్తో తింటావా?
అదేంటి మేడం అలాగనేసారు?
కరెంటు పోయి గంట అయ్యింది, ఇంకో గంట వరకు రాదంట. తినే.
ఏమైంది?
నన్ను కాదు, నా ముగ్గు చూడు.
ఏ ముగ్గ ఇది?
చుక్కల ముగ్గక్క.
చుక్కల ముగ్గులా లేదు.
నీకు జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసా?
టెన్షన్ వల్ల.
టెన్షన్ దేనికి?
జుట్టు రాలిపోతుంది కాబట్టి.
ఓ.
నీ మెడలో తాళి కొట్టేదే.
ఏమండి, మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టానండి.
ఫ్రిడ్జ్ లో పెట్టావా? నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్ లో కూర్చోవే పది కాలాలు.
హలో, అయ్యగారా మాట్లాడేది?
ఆ చెప్పమ్మా, నేనే మాట్లాడేది.
ఏం చేయాలి అయ్యగారు, ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటుంది, ఇంట్లో బాధలు అసలు పోనే పోతలేవు. దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు?
మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మూగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా, మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి.
నేను రోజు అట్లనే చేస్తాను అయ్యగారు. ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటానా.
ఎందుకబ్బా ఇన్స్టా ఇన్బాక్స్ కి ప్రతి రీల్స్ పంపిస్తారు? మీకు అంతగా పంపించాలనుకుంటే నా ఫోన్ పే నెంబర్కు పదో ఇరవై వంద పంపియండి.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా.
కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవ ఆడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.